ముఖ్యమంత్రి సహాయ నిధి కుంభకోణం కేసు సీఐడీ విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూస్తున్నాయి. నకిలీ బిల్లులతో సొమ్మును కాజేసిన ప్రైవేట్ ఆసుపత్రులపై సీఐడీ కేసు నమోదైంది. నకిలీ బిల్లుతో కోట్ల రూపాయలను కొట్టేసేందుకు పన్నాగం పన్నినట్లుగా అధికారులు గుర్తించారు. 6 జిల్లాల్లో అక్రమాలకు పాల్పడిన హాస్పిటల్స్పై విచారణ జరిపిన అధికారులు కేసులు నమోదు చేశారు. గతంలో సీసీఎస్ పోలీసులు నలుగురిని అరెస్ట్ చేయగా మరికొందరి అరెస్టులకు సీఐడీ రంగం సిద్ధం చేసింది. తెలంగాణలో ముఖ్యమంత్రి సహాయ నిధి కుంభకోణంలో ప్రైవేట్ ఆసుపత్రుల దందా బహిర్గతమైంది. రోగులు చికిత్స పొందకుండా నకిలీ బిల్లులు సృష్టించి సీఎంఆర్ఎఫ్ సొమ్ము కాజేసేందుకు జరిగిన మోసాలపై సీఐడీ విభాగం కీలక సమాచారాన్ని సేకరించింది. హైదరాబాద్తో పాటు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్, రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాల్లోని పలు ప్రైవేట్ ఆసుపత్రులు నకిలీ బిల్లులను సృష్టించి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేసినట్లుగా ప్రాథమిక దర్యాప్తులో తేలడంతో 6 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఈ కుంభకోణంలో మధ్య దళారుల ప్రమేయమెంత, ఈ ముఠాల వెనుక ఉన్న సూత్రధారులెవరు అనేది తేల్చేందుకు రంగం సిద్ధం చేసింది. ఇక ప్రైవేట్ ఆసుపత్రుల్లోని ఉద్యోగులను, నిర్వాహకులను విచారించేందుకు బృందాలను రంగంలోకి దించింది సీఐడీ. సీఎంఆర్ఎఫ్ నిధులను కొట్టేసే దందా తొలుత మంచిర్యాల జిల్లాలో ఏడాదిన్నర క్రితం వెలుగులోకి వచ్చింది. అనంతరం ఖమ్మం, నల్గొండ జిల్లాల్లోనూ ఇదే తరహా మోసాలు జరిగినట్లుగా అధికారులు గుర్తించారు. సీఎంఆర్ఎఫ్ నిధులను కాజేసేందుకు నిందితులను నకిలీ ఆసుపత్రులకు తెరమీదకి తెచ్చినట్లుగా తెలుస్తోంది. ఎలాంటి రోగులు, వైద్య పరికరాలు లేకుండానే ఆసుపత్రులు ఉన్నట్లుగా రికార్డులు సృష్టించినట్లుగా తెలుస్తోంది. ఇక అక్కడ రోగులకు చికిత్స చేసినట్లుగా నకిలీ బిల్లులను సృష్టించి సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకోవడం ద్వారా నిధులు కాజేసినట్లుగా వెల్లడైంది. ఇక మిర్యాలగూడలోని ఓ ఆసుపత్రి పేరిట నకిలీ బిల్లులతో 45 లక్షలతో పాటు ఖమ్మంలోని మరో ఆసుపత్రి నుంచి లక్ష వరకు సొమ్ము కాజేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇలా సుమారు 500 దరఖాస్తులపై అనుమానాలున్నట్లుగా గుర్తించింది సీఐడీ. ఆయా దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు క్షేత్రస్థాయిలో ప్రాథమికంగా విచారించిన సీఐడీ తాజాగా పలు ఆసుపత్రులపై కేసులు నమోదు చేసింది. సీఐడీ అధికారుల దర్యాప్తు తర్వాత హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందితో పాటు కుమ్మక్కైన ముఠా సభ్యులను పోలీసులు అరెస్ట్ చేసే అవకాశాలున్నట్లుగా తెలుస్తోంది.